అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విద్యావంతులు మరియు అదృష్టవంతులు అయ్యే పిల్లలు ఏ నక్షత్రంలో పుడతారు అనే విషయం జ్యోతిష శాస్త్రపరంగా వివిధ పద్ధతుల్లో అన్వయించబడుతుంది. ఇరవై ఏడు నక్షత్రాలలో జన్మించే వ్యక్తుల యొక్క లక్షణాలు వారి నక్షత్రాన్ని ఆధారంగా నిర్ణయించబడతాయి. ప్రతి నక్షత్రం వారికి ప్రత్యేకమైన గుణాలను కలిగి ఉంటుంది. అయితే ఆయా నక్షత్రాల్లో పుట్టిన పిల్లల లక్షణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించిన చురుకైన మనస్సు, ఆరోగ్యవంతుడు, శక్తివంతుడై ఉంటాడు. పుత్రిక జన్మించిన చలాకీ, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, ఏ పనినైనా తొందరగా నేర్చుకునే అలవాటును కలిగి ఉంటుంది. ఇక రెండవ నక్షత్రం భరణి నక్షత్రం. భరణి నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించిన ధైర్యవంతుడు, శక్తివంతుడు, వ్యాపార పరిజ్ఞానం ఎక్కువగా కలిగినవాడు అయి ఉంటాడు. పుత్రిక జన్మించిన స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే శక్తి, గౌరవం, ధన ప్రాప్తి కలిగిన పుత్రిక జన్మిస్తుంది. ఇక కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించిన కోపం ఎక్కువ, కానీ నిజాయితీపరుడు అయి ఉంటాడు. పుత్రిక జన్మించిన శక్తివంతమైన నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటుంది. న్యాయపరమైన ఆలోచనలు కలిగి ఉంటుంది. ఇక నాలుగవ నక్షత్రం రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించిన కళాప్రియుడు, సంస్కారవంతుడు అవుతాడు. పుత్రిక జన్మించిన సౌందర్యవంతురాలు, నాట్యం, సంగీతం వంటి కళల్లో ప్రతిభ కలిగి ఉంటుంది. ఇక ఐదవ నక్షత్రం మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించిన తెలివైనవాడు, పరిశోధనాపరుడు, పరిశోధనా రంగంలో బాగా రాణించగలిగిన వాడు అయ్యుంటాడు. పుత్రిక జన్మించిన విజ్ఞానానికి, ఏ పనినైనా ఆసక్తిగా చేసే లక్షణాలు కలిగి ఉంటుంది. ఆలోచనాపరురాలు అయి ఉంటుంది. ఇక ఆరవ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించినట్లయితే బలమైన ఆత్మస్థైర్యం, మార్పులను అంగీకరించే స్వభావం కలిగి ఉంటాడు. ఇక పుత్రిక జన్మించినట్లయితే ఉత్సాహభరితురాలు, కొత్త విషయాల పట్ల ఆసక్తి కలిగినదై ఉంటుంది. ఇక ఏడవ నక్షత్రం పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించినట్లయితే న్యాయబద్ధమైన ఆలోచనలు, విజ్ఞానానికి విలువ ఇచ్చే వ్యక్తిత్వం కలిగిన వాడై ఉంటాడు.
పుత్రిక జన్మించినట్లయితే ధ్యానం, ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి కలిగినదై ఉంటుంది. ధనవంతురాలు కాగలదు. ఇక ఎనిమిదవ నక్షత్రం పుష్య నక్షత్రం. పుష్య నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించినట్లయితే గురువుగా, ధర్మపరుడుగా ఎదుగుతాడు. పుత్రిక జన్మించినట్లయితే ప్రేమశీలురాలు, సేవా లక్షణాలు ఎక్కువగా కలిగినదై ఉంటుంది. ఇక తొమ్మిదవ నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించినట్లయితే తెలివితేటలు ఎక్కువగా కలిగినవాడు, ఏ పనినైనా సమర్థవంతంగా చేయగలిగినవాడు అయి ఉంటాడు. ఇక పుత్రిక జన్మించినట్లయితే వ్యూహ రచనలో నిపుణురాలు, ధైర్యవంతురాలు అయి ఉంటుంది. ఇక పదవ నక్షత్రం మకా నక్షత్రం. మకా నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించినట్లయితే రాజసంగా ఉంటాడు, నాయకత్వ గుణాలు ఎక్కువగా కలిగి ఉంటాడు. ఇక పుత్రిక జన్మించినట్లయితే గొప్ప మనస్సు కలిగి ఉంటుంది, అహంకార స్వభావం కొంత ఉండవచ్చు. ఇక పదకొండవ నక్షత్రం పుబ్బా నక్షత్రం. పుబ్బా నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించినట్లయితే కళా నైపుణ్యం కలిగి ఉంటాడు, సంభాషణలో ప్రతిభ కలిగిన వాడే ఉంటాడు. పుత్రిక జన్మించినట్లయితే అందం, ఆకర్షణీయమైన స్వభావం, మృదు స్వభావం కలిగి ఉంటుంది. ఇక పన్నెండవ నక్షత్రం ఉత్తర పాల్గుని నక్షత్రం. ఉత్తర పాల్గుని నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించినట్లయితే ధర్మపరుడు, సేవాభావం కలిగినవాడు అయి ఉంటాడు. పుత్రిక జన్మించినట్లయితే సహనశీలురాలు, కుటుంబ బాధ్యతలు ఎక్కువగా కలిగినదై ఉంటుంది. పదమూడవ నక్షత్రం హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించినట్లయితే గుణవంతుడు, చేతి పనుల్లో నైపుణ్యం కలిగినవాడు అయి ఉంటాడు. పుత్రిక జన్మించినట్లయితే కళా నైపుణ్యం, ప్రేమశీలురాలు అయి ఉంటుంది. ఇక పద్నాలుగవ నక్షత్రం చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించినట్లయితే సృజనాత్మకత, శక్తివంతమైన మనస్తత్వం కలిగిన వాడై ఉంటాడు. ఇక పుత్రిక జన్మించినట్లయితే బలమైన అభిప్రాయాలు, క్రియాశీలురాలు అయి ఉంటుంది. ఇక పదహైదవ నక్షత్రం స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే స్వేచ్ఛను కోరుకునేవాడు, విజయవంతుడు అయి ఉంటాడు. పుత్రిక జన్మించినట్లయితే స్వతంత్రమైన ఆలోచనలు, బుద్ధిమంతురాలు అయి ఉంటుంది. ఇక పదహారవ నక్షత్రం విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే పట్టుదల కలిగినవాడు, విజయం సాధించేవాడు అయి ఉంటాడు. ఇక పుత్రిక జన్మించినట్లయితే స్వీయ పట్టుదలతో ఎదిగే లక్షణం కలిగి ఉంటుంది. ఇక పదిహేడవ నక్షత్రం అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రంలో పుట్టిన పిల్లలు పుత్రుడు జన్మించినట్లయితే మిత్రులతో నమ్మకంగా ఉంటాడు.
పుత్రిక జన్మించినట్లయితే మృదు స్వభావం, సహనశీలురాలు అయుంటుంది. పద్దెనిమిదవ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే బలమైన నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. పుత్రిక జన్మించినట్లయితే గంభీరత, ఆత్మవిశ్వాసం ఎక్కువగా కలిగినదై ఉంటుంది. పంతొమ్మిదవ నక్షత్రం మూలా నక్షత్రం. మూలా నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే దీక్ష, మానసిక బలంతో ఎదుగుతాడు. పుత్రిక జన్మించినట్లయితే ఆధ్యాత్మిక ఆసక్తి, ధైర్యవంతురాలు అయ్యుంటుంది. ఇరవయవ నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే దృఢ సంకల్పం, విజయవంతుడు అయ్యుంటాడు. పుత్రిక జన్మించినట్లయితే ధైర్యవంతురాలు, విశ్వాసం ఎక్కువగా కలిగినదై ఉంటుంది. ఇక ఇరవై ఒకటవ నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే క్రమశిక్షణ కలిగినవాడు, గౌరవం పొందేవాడు అయ్యుంటాడు. పుత్రిక జన్మించినట్లయితే సహనం ఎక్కువగా కలిగినది, సేవాభావం కలిగినది అయి ఉంటుంది. ఇక ఇరవై రెండవ నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే మంచి విజ్ఞానం, విశాలమైన మనస్సు కలిగిన వాడై ఉంటాడు. పుత్రిక జన్మించినట్లయితే అభ్యాసం, అధ్యయనానికి ఆసక్తి కలిగినదై ఉంటుంది. ఇక ఇరవై మూడవ నక్షత్రం ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే సంగీతం పట్ల ఆసక్తి, ధైర్యం ఎక్కువగా కలిగిన వాడు అయి ఉంటాడు. పుత్రిక జన్మించినట్లయితే కళాప్రియురాలు, గౌరవం తెచ్చేదై ఉంటుంది. ఇక ఇరవై నాలుగవ నక్షత్రం శతభిష నక్షత్రం. ఈ నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే గంభీరమైన ఆలోచనలు, పరిశోధనా నైపుణ్యం ఎక్కువగా కలిగినవాడు అయి ఉంటాడు. పుత్రిక జన్మించినట్లయితే సృజనాత్మకత, వైద్యశాస్త్రం వైపు ఆసక్తి కలిగినదై ఉంటుంది. ఇక ఇరవై ఐదవ నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం. ఈ నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి, ధ్యానం పట్ల ఆసక్తి కలిగిన వాడే ఉంటాడు. పుత్రిక జన్మించినట్లయితే సేవాభావం, ధైర్యవంతురాలు అయి ఉంటుంది. ఇక ఇరవై ఆరవ నక్షత్రం ఉత్తరభాద్ర నక్షత్రం. ఈ నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే సమతులితమైన స్వభావం కలిగి ఉంటాడు. విజయవంతమైన ఆలోచనలను కలిగి ఉంటాడు. పుత్రిక జన్మించినట్లయితే సహనశీలురాలు, కుటుంబానికి అంకితభావం కలిగినదై ఉంటుంది. ఇక ఇరవై ఏడవ నక్షత్రం రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే దయ కలిగినవాడు, వినయం కలిగినవాడు అయి ఉంటాడు. పుత్రిక జన్మించినట్లయితే శాంతి, ప్రేమ స్వభావం కలిగినదై ఉంటుంది. ఈ విశ్లేషణ ప్రకారం ఒక్కో నక్షత్రంలో పుట్టిన పిల్లలు ఒక్కో ప్రత్యేకమైన గుణాలు కలిగి ఉంటారు.
చూశారు కదండి, ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టిన పిల్లల వ్యక్తిత్వం లక్షణాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.